ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మరియు ఇక్కడ సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి మేడం వాళ్ళకు మరియు ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు నా అభినందనలు. నాకు సేవ చేయడం అంటే ఇంట్లో ఎంతవరకు అమ్మ నాన్న మన పని మనం చూసుకోవడం అనేది మాత్రమే తెలుసు. బట్ నా ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీ చేసే టైంలో నేను కొన్ని ఫేస్బుక్లో చూడడం జరిగింది. అప్పుడు మొబైల్ వాడడం జరిగింది. అప్పుడు కొన్ని పోస్టర్స్, కొన్ని వీడియోస్ చూడడం వల్ల వాటి ద్వారా నేను చేయాలనే ఆశ నాలో తపన కలిగింది. అప్పుడు మా పక్కనే ఉన్నటువంటి విలేజ్ గొల్లపల్లి సార్ అయినటువంటి జబీవుల్లా సార్ గారు ఇన్స్పిరేషన్, వాళ్ళు చేసే కార్యక్రమాలను చూసి సార్ నేను కూడా చేయగలుగుతాను, నాకు ఇష్టమే అనేసి నేను ఆ చేంజ్ ఫర్ సొసైటీ టీంలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి నాకు తోచినంత నా మంచి మనసుతోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఏ విధంగా మనం ముసలి వాళ్ళకి ఏ విధంగా చేయాలి, వాళ్ళకంటూ మనం ఉన్నామని ఒక ధైర్యాన్ని కల్పించాలనే ఆశతోటి మేము కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో ఒకటి ఫస్ట్ ఎక్కడున్నా మూడు రాష్ట్రాల పాటు రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ బ్లడ్ డొనేషన్ చేస్తారు మా సార్ వాళ్ళు, మేము వాళ్ళ వెంట ఉంటాము. హార్ట్ ఆపరేషన్ కావచ్చు, కంటి ఆపరేషన్స్ కావచ్చు, చలివేంద్రాలు, ఇప్పుడు ఎండాకాలం ప్రారంభం చలివేంద్రాలు, రైల్వే స్టేషన్ల పక్కన పూర్ ఫ్యామిలీస్ ఉండే చోట నిత్యావసర సరుకులు, వారికి ఆహార పంపిణీ, ఇలాంటి అనేక కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ చిన్న వయసులోనే సేవా భావన కలగాలనే ఉద్దేశము చాలా మంచి చాలా మంచిదే. పిల్లలు ఇప్పటి నుంచే అవకాశాన్ని తీసుకొని ముందు మన ఇంట్లో మన అమ్మ నాన్న తాత అవ్వ అలాంటి వాళ్ళకి ఫస్ట్ సేవ చేస్తూ బయట సమాజానికి సేవ చేయాలనే సంకల్పంతో మీరు ముందుకు రావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థలో సభ్యురాలుగా చురుకుగా పాల్గొంటూ వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ అర్హులైన వారికి నిత్యావసరాలు, కనీస సౌకర్యాల కల్పన కోసం కృషి చేస్తున్నటువంటి పి రోజా గారిని మనస్ఫూర్తిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Claps, claps.